Telugu cinema ఇండస్ట్రీకి చుక్కలు చూపించిన ఐబొమ్మ రవి వ్యవహారం ఇప్పుడు కీలక మలుపు తిరిగింది. అటు సినీ పరిశ్రమకు అలాగే తెలంగాణ ప్రభుత్వానికి సవాల్ విసిరిన రవిని అరెస్ట్ చేశారు. ఇక ఐబొమ్మని మొత్తం మూసేశారు అనుకున్నారు. కానీ ఇప్పుడు దీనికి ఊతం ఇచ్చేలా ఐబొమ్మ వెబ్సైట్ ఓ మెసేజ్ విడుదల చేసింది. ఇందులో మీరు ఇటీవల మా గురించి విని ఉండొచ్చు, ప్రారంభం నుండి మా విశ్వసనీయ అభిమానిగా మీరు ఉన్నారు. ఏదేమైనా మా సేవలు మీ దేశంలో శాశ్వతంగా నిలిపివేశామని తెలియజేయడానికి చింతిస్తున్నాం. ఈ నిరాశకు మేము క్షమాపణలు కోరుతున్నాం అని ఉంది. అంటే ఇది రవి అరెస్ట్ తర్వాత వచ్చిన మెసేజ్. సిసిఎస్ పోలీసులు ఇమ్మడి రవితోనే ఐబొమ్మ వెబ్సైట్ ను మూసేయించారు. అయినప్పటికీ ఇవాళ ఆ సైట్ నుంచి మెసేజ్ రావడంతో ఇమ్మడి రవితో పాటు ఇంకా మరికొంతమంది టీమున్నట్లు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఆ దిశగా ఈ కేసు ఇప్పుడు దర్యాప్తు మొదలవుతుంది. పట్టుకోండి చూద్దామంటూ సవాల్ విసిరిన రవిని పోలీసులు అరెస్ట్ చేశారు. భారీ మొత్తంలో హార్డ్ డిస్క్లు, డేటా స్వాధీనం చేసుకున్నారు. పంతొమ్మిది వందల డెబ్బై రెండులో విడుదలైన గాడ్ ఫాదర్ సినిమా నుంచి తాజా బ్లాక్ బస్టర్ ఓజీ వరకు దాదాపుగా ఇరవై ఒక్క వేల సినిమాలు రవి పైరసీ చేశాడు. ఫిలిం ఇండస్ట్రీకి దాదాపుగా కోట్ల నష్టం కలిగించాడు. ఈ పెద్ద రాకెట్ వెనుక అసలు కింగ్ పిన్ ఈ రవినే. రెండు వేల పదహారులో మతాంతర ప్రేమ వివాహం చేసుకున్నాడు రవి. అయితే భార్య అత్త నుంచి ఆర్థిక అవమానాలు ఎదురయ్యాయి. డబ్బు సంపాదించడం నీ వల్ల కాదంటూ భార్యతో పాటు అత్త కూడా పదే పదే అనడంతో మానసికంగా ఇబ్బందులకు లోనయ్యాడు. ఆ ఒత్తిళ్లే అతడిని త్వరగా డబ్బు సంపాదించే దారిలోకి నెట్టేశాయని పోలీసులు భావిస్తున్నారు. బీఎస్సీ కంప్యూటర్స్ చదివిన రవికి టెక్నికల్ నాలెడ్జ్ ఉండడంతో ఐబొమ్మ, బప్పన్ టీవీ లాంటి వెబ్సైట్లు సృష్టించాడు. ఆ తర్వాత బెట్టింగ్ యాప్స్ తో కార్యకలాపాలు విస్తరించాడు. రవి అరెస్ట్ తర్వాత దేశవ్యాప్తంగా ఈ సేవలన్నీ నిలిచిపోయాయి. కానీ ఇప్పుడు ఐబొమ్మ నుండి మరో మెసేజ్ వచ్చింది. మరైతే అసలు రవి హైదరాబాద్ వస్తున్నట్టు ఎలా తెలిసింది? దీనికి కారణం అతని భార్య కాదు. హైదరాబాద్ సైబర్ క్రైమ్ పోలీసులకు ఐబొమ్మ కింగ్ పిన్ ఇమ్మడి రవిని అతని నివాసంలోనే గుర్తించి అరెస్టు చేయడానికి కారణం ఒక ఎస్ఎంఎస్. ఎందుకంటే వాస్తవానికి రవి ఫ్రెండ్ ని ముందే పోలీసులు అరెస్టు చేశారు, తమ ఆధీనంలో ఉంచుకున్నారు. అప్పుడే ఈ దర్యాప్తు ఊహించని మలుపు తిరిగింది. ఆ వ్యక్తి కస్టడీలో ఉన్నప్పుడు అతని ఫోన్ కు ఓ మెసేజ్ వచ్చింది. నేను హైదరాబాద్ వస్తున్నాను అని. పోలీసుల అదుపులో ఉన్న ఆ వ్యక్తికి ఎస్ఎంఎస్ పంపించింది ఎవరో కాదు, ఐబొమ్మ కింగ్ పిన్ రవి అని తెలుసుకున్నారు పోలీసులు. వేగంగా చర్యలు తీసుకుని ఆ ఫోన్ ని తమ ఆధీనంలోకి తీసుకున్నారు. ఆ తర్వాత ఆ చాట్ ని కొనసాగించారు. మరోపక్క రవేమో తన ఫ్రెండ్ తో మాట్లాడుతున్నానని అనుకున్నాడు. ఇది దర్యాప్తు అధికారులకు రవి కదలికలను ట్రాక్ చేయడానికి, అతను నగరానికి తిరిగి వచ్చాడనే విషయాన్ని నిర్ధారించడానికి సహాయపడింది. ఈ సమాచారంతో డైరెక్ట్ గా ఓ గేటెడ్ కమ్యూనిటీలో కూకట్పల్లిలో ఉన్న రవి అపార్ట్మెంట్ లోకి వెళ్లిపోయారు పోలీసులు. అంతకు ముందే అక్కడ నిఘాని ఏర్పాటు చేశారు. అయితే వెళ్ళగానే రవి తలుపు కొట్టారు. అయితే రవి తలుపు తీయడానికి చాలా నిమిషాలే పట్టింది. తలుపు తీయకపోతే మేము తలుపులు బద్దలు కొట్టైనా లోనికి వస్తామనగానే రవికి మొత్తం అర్థమైపోయింది. ఆ తర్వాత అతను ఒప్పుకున్నాడు. ఫ్లాట్ లోపలికి పోలీసులు వెళ్లారు. పోలీసులు సిక్స్ టీబీ హార్డ్ డిస్క్లతో పాటు హార్డ్వేర్ భాగాలను స్వాధీనం చేసుకున్నారు. వాష్రూమ్ లో దాచిన ల్యాప్టాప్ ను కూడా తీసుకున్నారు.
ఇక ఈ రవి అనేక దేశాల్లో ఉన్న నిర్వాహకులతో ఐబొమ్మను నడిపేవాడు. విదేశీయులు కూడా పదే పదే ప్రభుత్వ బ్లాక్లను దాటవేయడానికి మిర్రర్ సైట్లను నిర్వహించేవారు. ఈ ఐబొమ్మ వెబ్సైట్ లో బెట్టింగ్ యాప్స్ నుంచి భారీగా ప్రకటనలు తెచ్చుకుని ఆరేళ్లలో కోట్లాది రూపాయలు కూడబెట్టాడు రవి. దేశ విదేశాల్లో ఆస్తులు కొన్నాడు. తన అసలు గుర్తింపు తెలియకుండా ఉండేందుకు ప్రహ్లాద్ కుమార్ పేరుతో పాన్ కార్డు సంపాదించాడు. దీని ద్వారా బ్యాంకు ఖాతాలు తెరిచి క్రిప్టో, బిట్ కాయిన్ రూపంలో ఆన్లైన్ లో విదేశాల నుంచి లావాదేవీలు నిర్వహించాడు. భారత పౌరసత్వం రద్దు చేసుకుని ఏకంగా ఎనభై లక్షలు చెల్లించి కరేబియన్ దీవుల్లోని సెయింట్ కిట్స్ అండ్ నేవిస్ పౌరసత్వం తీసుకున్నాడు. నేరాల నుంచి తప్పించుకునే ఉద్దేశంతో ఈ విదేశీ పౌరసత్వం తీసుకున్నట్లు పోలీసులు అనుమానిస్తున్నారు. ఇక ఒకే ప్రాంతంలో ఉంటే పట్టుబడే అవకాశం ఉందనే భయంతో రవి తరచూ దేశాలు మారుతూ ఉండేవాడు. యూరోప్ దేశాలంటే ఇష్టపడేవాడు. దాదాపు రెండు నెలలకు దేశం చుట్టొచ్చేవాడు. ఇప్పటి వరకు అతని పాస్పోర్ట్ ఆధారంగా పది నుంచి పదకొండు దేశాలకు వెళ్ళొచ్చినట్లు గుర్తించారు. ఆయా దేశాల్లో బెట్టింగ్, గేమింగ్ యాప్ల నిర్వాహకులతో సమావేశాలు నిర్వహించేవాడు. అయితే పోలీసులు ఆ రోజు ఏమాత్రం ఆలస్యం చేసినా మళ్లీ తిరిగి కరేబియన్ దీవులకు పారిపోయేవాడేమో. అతడికి సంబంధించిన ముప్పై ఐదు బ్యాంకు ఖాతాల్లో లభించిన ఆధారాల ప్రకారం ఇరవై కోట్లు సంపాదించినట్లు తెలుస్తోంది. ఇది కేవలం ఓ అంచనా మాత్రమే. ఇక నాలుగు బ్యాంక్ అకౌంట్లోని మూడు పాయింట్ ఐదు కోట్లను పోలీసులు ఫ్రీజ్ చేశారు. మరోవైపు ఐబొమ్మ ద్వారా రవి సాగించిన అక్రమ లావాదేవీలు, మనీ లాండరింగ్ వివరాలు ఇవ్వాలని ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అధికారులు హైదరాబాద్ సిపి సజ్జనార్ను కోరారు. దీంతో ఈ కేసు ఇప్పుడు కొత్త మలుపు తిరిగింది. విదేశీ అకౌంట్ల నుంచి పెద్ద మొత్తంలో డబ్బులు ట్రాన్స్ఫర్ కావడంతో మనీ లాండరింగ్ పై దర్యాప్తు చేయాలని ఈడీ నిర్ణయించింది. ఇక పోలీసులు రవిపై బిఎన్ఎస్, IT copyright చట్టాల కింద కేసులు నమోదు చేశారు. వీటి కింద నేరం రుజువైతే తీవ్రతను బట్టి మూడేళ్ల నుంచి ఏడేళ్ల వరకు జైలు శిక్ష ఉంటుంది. అలాగే జరిమానాలు కూడా విధిస్తారు. మోసపూరితంగా వేరొకరి ఐడెంటిటీని దొంగిలించటం, డిజిటల్ సిగ్నేచర్, పాస్పోర్ట్, ఇతరత్రా ముఖ్యమైన ఐడీలు దొంగిలించారనే అభియోగాలపై IT act లోని అరవై ఆరు సి సెక్షన్ కింద కేసు నమోదు చేస్తున్నారు. ఇది కాని రుజువైతే లక్ష వరకు జరిమానా, అలాగే మూడేళ్ల వరకు జైలు శిక్ష ఉంటుంది. ఇక IT చట్టంలోని సెక్షన్ సిక్స్టీ సిక్స్ ఈ ఇది గోప్యతకు సంబంధించింది. ఎవరైనా వ్యక్తి అనుమతి లేకుండా వారి ప్రైవేట్ ఫోటోలు తీసుకోవటం, వేరొకరికి పంపించటం ఈ సెక్షన్ కింద నేరంగా పరిగణిస్తారు. దీనికి జరిమానా రెండు లక్షలు, మూడేళ్ల వరకు జైలు శిక్ష ఉండొచ్చు. అలాగే బిఎన్ఎస్ యాక్ట్ ఇది మోసానికి సంబంధించింది. తప్పుడు పద్ధతుల్లో వ్యక్తులను ప్రభావితం చేసి వారి ఆస్తిని తీసుకుని ఎవరికైనా అప్పగించటం, దీనికి కూడా ఏడేళ్ల వరకు శిక్ష ఉంటుంది. కాపీరైట్ చట్టం కింద ఆరు నెలల నుంచి మూడేళ్ల వరకు శిక్ష పడే అవకాశం ఉంది. ఇలా రవిపై రకరకాల కేసులు నమోదు చేస్తున్నారు పోలీసులు. అయితే ఇక్కడ పోలీసులపై కూడా రకరకాల విమర్శలు వస్తున్నాయి. హైదరాబాద్ పోలీసుల అత్యుత్సాహం, అలాగే పబ్లిసిటీ స్టంట్లపై రకరకాల కమెంట్లు వినిపిస్తున్నాయి. తమకే ఛాలెంజ్ వేసిన ఇమ్మడి రవిని పోలీసులు ఎట్టకేలకు అరెస్టు చేశారు. అయితే ఈ వ్యవహారాన్ని ఓ పబ్లిసిటీ స్టంట్ గా మార్చుకుంటున్నారు. తన పని తాను చేసుకుని పోవాల్సిన చట్టం పరిధి దాటి వ్యవహరిస్తుందనే విమర్శలు వస్తున్నాయి. ఎందుకంటే ఐబొమ్మ రవిని అరెస్టు చేసిన పోలీసులు నిందితుడిని మీడియా ముందు ప్రవేశపెట్టిన క్రమంలో పక్కన సినిమా రంగ పెద్దలు చిరంజీవి, దిల్ రాజు, నాగార్జున, రాజమౌళిని కూర్చోబెట్టుకోవడంపై ప్రధాన అభ్యంతరాలు వ్యక్తమవుతున్నాయి. గతంలో పోలీసులు ఇలాంటి కేసులు చాలానే ఛేదించారు. కానీ ఇలా బాధితుల్ని పక్కన కూర్చోబెట్టుకుని ప్రెస్ మీట్ పెట్టిన పరిస్థితి లేదు. వాస్తవానికి రవిని అరెస్ట్ చేసిన తర్వాత హైదరాబాద్ పోలీస్ కమిషనర్ సజ్జనార్ తన టీంతో పాటు ప్రెస్ మీట్ పెట్టి ఉంటే బాగుండేది. కానీ ఇప్పుడు సినిమా పెద్దలని పక్కన పెట్టుకోవడంతో విమర్శలకు లోనవుతున్నారు. ఇదిలా ఉంటే ఇప్పుడు ఐబొమ్మ రవికి మద్దతుగా భారీ కమెంట్లు కనిపిస్తున్నాయి. కొందరైతే ఠాగూర్ సినిమాలో చిరంజీవి అంటున్నారు, మరి కొంతమంది శివాజీలో రజనీకాంత్ తో పోలుస్తున్నారు. రోజు రోజుకి అతనికి మద్దతు తెలిపేవారు ఎక్కువవుతున్నారు. మొదటి రోజు తక్కువే ఉన్నా ఇది రోజు రోజుకి పెరిగిపోతుంది. ఐబొమ్మ రవి నేపథ్యం కూడా చాలా మందిని ఆకర్షిస్తోంది. థియేటర్లకు వచ్చిన కొన్ని గంటలకే ఆ మూవీ ప్రింట్ ఐబొమ్మ వెబ్సైట్ లో ఉచితంగా అందరికీ షేర్ చేసేవాడు. ఇక్కడే సినీ ప్రేక్షకుడి దృష్టిలో ఇది ఒక నేరంగా పరిగణించబడలేదు. వేలు ఖర్చు పెట్టి కుటుంబ సమేతంగా థియేటర్కు వెళ్లి ఆ మూవీని ఆస్వాదించలేని చాలా మందికి ఈ ఐబొమ్మ ఓ సాధనగా మారిపోయింది. అలాగే అమెజాన్, నెట్ఫ్లిక్స్, ఆహా, హాట్స్టార్ అంటూ పెయిడ్ ఓటీటీ సర్వీసులు తీసుకోలేని వారికి సైతం ఈ ఐబొమ్మ ఓ అవకాశంగా తయారైంది. వీరి దృష్టిలో ఐబొమ్మ తమకు ఉచితంగా వినోదాన్ని అందించిన ఓ సాధనంగా మాత్రమే కనిపిస్తోంది. అయితే మరోపక్క వందల కోట్లు వెచ్చించి ఒక చిత్రాన్ని తెరకెక్కించే సినీ పరిశ్రమకు మాత్రం ఈ ఐబొమ్మ ఓ విలన్ అని చెప్పాలి. కేవలం ఈ ఒక్క పైరసీ వెబ్సైట్ ద్వారానే టాలీవుడ్ ఏటా కొన్ని వందల కోట్ల నష్టాన్ని చవిచూస్తోంది. సామాన్య జనాలు మాత్రం ఇది అసలు పట్టించుకోవడం లేదు. రవికి మద్దతు తెలుపుతున్నారు. అతను చేసింది తప్పే కాదంటున్నారు. అంతేకాదు ఉచిత సలహాలు కూడా ఇస్తున్నారు. సైబర్ సెక్యూరిటీ హ్యాకింగ్ లో విపరీతమైన పట్టున్న రవిని భారత సైన్యం వాడుకుంటే బాగుంటుందని అభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే చైనా, అమెరికా, పాకిస్తాన్ నుంచి హ్యాకర్లు నిత్యం మన దేశానికి సంబంధించిన వెబ్సైట్లను హ్యాక్ చేస్తుంటారు. కీలకమైన సమాచారాన్ని తస్కరించడానికి ప్రయత్నాలు చేస్తుంటారు. అయితే ఈ హ్యాకింగ్ మీద విపరీతమైన పట్టున్న రవి దేశ సైన్యానికి, ఇతర విభాగాలకు తమ సేవలు అందిస్తే బాగుంటుందంటున్నారు. మొత్తంగా అతని టాలెంట్ ఎంకరేజ్ చేస్తున్నారు. నటుడు శివాజీ కూడా అతడిని దేశ అవసరాలకు వాడుకోవాలని సలహా ఇచ్చాడు. అంటే మొత్తంగా జనాల మాట ఒకటే, మా డబ్బు ఎలా ఖర్చు అయిపోతుందో చెబుతున్నారు. టికెట్ రేట్ల పెంపుతో పెద్ద ఎత్తున దోచుకుంటున్నారని అంటున్నారు. కాబట్టి ముందు మీరు అవి తగ్గిస్తే మేము కూడా ఇందులో చూడాల్సిన అవసరం ఉండదంటున్నారు. మరి వారి మాటల్లో కూడా న్యాయం ఉంది. అలానే రవి చేసింది కరెక్టా అంటే అతను ఎంచుకున్న మార్గం సరైంది కాదనే చెప్పాలి. కత్తి డాక్టర్ చేతిలో ఉంటే ప్రాణాలు కాపాడుతుంది, అదే కత్తి నేరస్తుడి చేతిలో ఉంటే ప్రాణాలు తీసేస్తుంది. పోలీసులు చెప్పేది ఏంటంటే మీకు రవి సినిమా చూపిస్తున్నాడు, కానీ మీ డేటా తస్కరిస్తున్నాడు అని. మొత్తానికి ఇండస్ట్రీ పాలిట ఓ విలన్ గా మారాడు. అయితే ఇప్పుడు ఇండస్ట్రీనే రవి బయోపిక్ తీయడానికి ప్లాన్ చేసింది. తేజ్ క్రియేటివ్ వర్క్స్ అనే సంస్థ రవి జీవితాన్ని సినిమాగా తీయడానికి సన్నాహాలు చేసుకుంటోంది. ఆయన జీవితంలో జరిగిన మార్పులు, చేసిన పోరాటం, ఈ క్రమంలో తనకు ఎదురైన ఇబ్బందులు, వాటిని అధిగమించడానికి ఎలా సినీ ఇండస్ట్రీకి సమస్యగా మారాడు, చివరకు పోలీసులకు ఎలా పట్టుబడ్డాడు అనే విషయాలతో సినిమా నిర్మించబోతున్నారు. అంటే ఇప్పుడు రవి పైనే క్యాష్ చేసుకోబోతున్నారు. అయితే మరి రవి పాత్రలో ఎవరు నటిస్తున్నారు అనే విషయాలు మాత్రం ఇంకా తెలియరాలేదు. ప్రస్తుతానికి రవికైతే మరింత ఉచ్చబిగించారు. మరి రవి చేసిన పనికి మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.